ఎడతెరిపి లేని వానలతో ఉత్తరాంధ్ర చిగురుటాకులా వణికింది. విశాఖ జిల్లా కాపులుప్పాడలో పదిహేను పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అనేక ప్రాంతాల్లో రహదారులపై వర్షపు నీరు చేరి వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. శ్రీకాకుళం జిల్లా గెడ్డూరు వద్ద సముద్రంలో అలల తాకిడికి తీరం కోతకు గురై మత్స్యకారుల పడవలు కొట్టుకుపోయాయి.
అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలోని విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా వర్షం పడింది. రాష్ట్రంలోనే అత్యధికంగా ఆదివారం రాత్రి ఏడు గంటల వరకు విశాఖ జిల్లా కాపులుప్పాడలో పదిహేను పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉత్తరాంధ్రలో ఇరవై ఐదుకు పైగా ప్రాంతాల్లో పది సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. విశాఖలోని నౌసేనా బాగ్ నేవల్ క్వార్టర్స్ ప్రధాన గేటు వద్ద వాన నీరు నిలిచి స్థానికులు ఇబ్బంది పడ్డారు. పెదగదిలిలో ఇంటి ముందు ఉన్న భూమి కుంగిపోయింది. శ్రీకాకుళం జిల్లా మందస మండలం దున్నూరు పంచాయతీలో నాలుగు పడవలు సముద్రంలోకి కొట్టుకుపోయాయి. గెడ్డూరు మీదుగా భారీగా వరద నీరు సముద్రంలోకి చేరడంతో తీరం కొంతమేర కోతకు గురై ఈ ఘటన జరిగింది. మత్స్యకారులు అప్రమత్తమై వాటికి తాళ్లు కట్టి ఒడ్డుకు చేర్చారు. అల్లూరి జిల్లాలో పలుచోట్ల పంటలు నీట మునిగాయి. గూడెం కొత్తవీధి మండలంలోని రొంపులా ఘాట్ రోడ్డులో కొండ చర్యలు విరిగి రోడ్డుపై పడ్డాయి. విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం అమానాం గ్రామానికి రాకపోకలు బంద్ అయ్యాయి. నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువులు నిండి అమానాం గ్రామానికి వెళ్లే రెండు రహదారులపై వరద ఉధృతంగా ప్రవహించింది. పనుల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లిన స్థానికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
అబ్దినా?
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పోసెమ్మగండి వద్ద గోదావరి ఉధృతి పెరిగింది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలతో వరద పోటెత్తడంతో ఆదివారం సాయంత్రానికి గోదావరి నిండు కుండను తలపిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గోష్పాద క్షేత్రం ప్రధాన రేవులో నందీశ్వరుని విగ్రహాల వరకు నీరు చేరింది. గామన్ వంతెన, హేవ్లాక్ రోడ్ కమ్ రైలు వంతెనల వద్ద వరద నీరు హోరెత్తుతూ సాగుతోంది. కోనసీమ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తుండగా పదకొండు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఐపోలవరంలో అత్యధికంగా ఇరవై పాయింట్ నాలుగు, సఖినేటిపల్లిలో అత్యల్పంగా ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. అప్రమత్తమైన అధికారులు కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లాలో కురుస్తున్న వర్షాలకు పించా ప్రాజెక్టు నిండు కుండను తలపిస్తోంది. ఎగువ నుంచి రెండు వందల క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు వచ్చి చేరుతుండటంతో అధికారులు కుడి ఎడమ కాలువలకు నీటిని విడుదల చేశారు. ఇవాళ గేట్లు ఎత్తే అవకాశం ఉంది.